శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ పెళ్లి సమస్యలు, వ్యవసాయం వ్యాపార సమస్యలు, కోర్టు సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు సమస్యలు, ఆరోగ్య సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇంకా తీరని ఎటువంటి సమస్యలకైనా శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో పరిహారం చేయబడును. Phone number nine five one five four double six seven one eight. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, నువ్వు నా ప్రియమైన బిడ్డవు కాబట్టి నీకు మాత్రమే ఈ రహస్యం చెప్పాలని వచ్చాను బిడ్డ. నీ ప్రాణం పోయినా కూడా ఎవ్వరికీ చెప్పకుండా ఒంటరిగా విను అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నేను గొప్పగా బ్రతకాలి, ఏం చేసైనా సరే బాగా డబ్బు సంపాదించి మరి అందరికంటే డబ్బున్నవాడిని గొప్పవాడిని అయిపోవాలి. అప్పుడే నేనంటే ఏంటో అందరికీ తెలుస్తుంది బాబా. అలాంటి మాటలు నీ చుట్టూ చాలామంది అంటూ ఉంటారు కదా తల్లి. అంతెందుకు, నువ్వు కూడా ఎప్పుడో ఒకసారి ఇలా అనుకుంటూనే ఉంటావు. ఇంకా తల్లి, నువ్వు ఎంత సంపాదించావో, ఎంత గొప్పవాడయ్యావో అనేదానికంటే ఎలా సంపాదించావో, ఎలా ఎదిగావో అనేది నీ విలువను, ఈ సమాజంలో నీ గొప్పతనాన్ని నిర్ణయిస్తుంది బిడ్డ. ఎందుకంటే కోకిల నల్లగా ఉంటుంది, కాకి కూడా నల్లగానే ఉంటుందమ్మా. కానీ కాకి కంటే కోకిల అంటేనే అందరికీ ఇష్టం. దీనికి కారణం ఏమిటో తెలుసా బిడ్డ? కోకిల వర్షపు చినుకులతో మాత్రమే దాహాన్ని తీర్చుకుంటుంది. అలాగే వసంత ఋతువులో తన మధురమైన గానంతో మనల్ని పరవశింపచేస్తుంది. కానీ కాకి అలా కాదు కదా బిడ్డ. చెత్త కుప్పల్లోని ఆహారాన్ని వెతుక్కుంటుంది. కష్టంలోని పీనుగులు అంటే కాష్టంలోని పీనుగుల పిండాలను తింటుంది. ఈ అలవాట్లే కోకిలను కాకి కంటే ఉన్నతమైన స్థానంలో తీసుకెళ్లాయి. సరిగ్గా నువ్వు చేసే పనులు కూడా నీ యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి చాటి చెప్తాయమ్మా. ఎంత కష్టమైనప్పటికీ కూడా నీకు అంటే మంచి కర్మలు చేస్తే అవేం నిన్ను సమాజంలో దృష్టిలో ఉన్నతమైన వ్యక్తిగా గుర్తింపు తీసుకువస్తాయి బిడ్డ. నువ్వు లేకపోయినా సరే నీ కీర్తి ప్రతిష్టల గురించి నలుగురు మాట్లాడుకునేలా చేస్తాయి. కాబట్టి తల్లి, అలా కాకుండా ఉచ్చ నీచాలు మరిచి ప్రవర్తిస్తూ నీతి నియమాలు లేకుండా జీవిస్తే అది నీ బ్రతుకుని అంధకారం చేసేస్తుంది బిడ్డ. ఇలాంటి వాళ్ళు ఎంత గొప్పగా ఎదిగినా శ్మశానంలోని పీనుగులతో సమానమే కాదంటావా బిడ్డ?
ఎప్పుడు కూడా ఒకటి గుర్తుంచుకోమ్మా, మంచివాడిని అనిపించుకోవడానికి ఎప్పుడూ కూడా కష్టపడకు. నువ్వు ఎలా కష్టపడితే నిజాయితీగా బ్రతకగలవో అలా బ్రతకడానికి ప్రయత్నించు. కానీ ఎప్పుడు కూడా ఒకరి మెప్పు కోసం బ్రతకూడదు. ఎందుకంటే అది నీకు మెరుపు లాంటిది. నీ అవసరం లేనప్పుడు అది వెలవెలబోతుంది. నీ కోసం ముందుగా నువ్వు ఆలోచించుకో. ఎందుకంటే ముందు నువ్వు బాగుంటేనే నిన్ను నమ్ముకున్న వాళ్ళు చాలా చాలా సుఖంగా ఉండగలుగుతారమ్మా. కానీ ఇష్టమైన వాళ్ళు కదని ఎప్పుడు కూడా ఎక్కువగా జాగ్రత్తలు చెప్పవద్దు బిడ్డ. ఎందుకంటే అలా చెప్పడం వల్ల నువ్వు వాళ్ళని చేతకాని వాళ్ళగా మార్చిన వాడివి అయిపోతున్నావు. అడవిలో పుట్టిన జంతువులకి బ్రతకడం ఎవరు నేర్పిస్తున్నారు బిడ్డ? నీటిలో పుట్టిన చేప పిల్లలకి ఈదడం ఎవరు నేర్పిస్తున్నారు? ఇక్కడ కూడా అంతేనమ్మా. తగిలే ప్రతి దెబ్బ నుంచి వాళ్ళే నేర్చుకుంటారు. అప్పుడే మారగలుగుతారు, బ్రతకడం నేర్చుకోగలుగుతారు. ఇంట్లో కుక్క మొరిగినంతగా వీధిలో కుక్క మొరగదు కదా. అలాగే మన అనుకున్న వాళ్ళే నీ గురించి బయటగా చెడు చెప్తారే తప్ప ఎప్పుడు కూడా బయట వాళ్ళకి నీ గురించి చెప్పాల్సిన అవసరమే ఉండదు. అందుకే మన అనుకున్న వారిని ఎప్పుడు కూడా గుడ్డిగా ఎవరిని అంత తొందరగా నమ్మకూడదని గుర్తుంచుకో బిడ్డ. నా దృష్టిలో ప్రేమించేవారికన్నా ద్వేషించేవారు చాలా గొప్పవారు. ఎందుకంటే ప్రేమించిన వారు ఏదో ఒక రోజు మర్చిపోతారు, నిన్ను వదిలేసి వెళ్ళిపోతారు. కానీ నిన్ను ద్వేషించేవారు మాత్రం నిన్ను జీవితాంతం గుర్తు పెట్టుకుంటారు బిడ్డ. ఎందుకంటే నువ్వు నాశనం కావడానికి నీ వెనకాల గోతులు ఎలా తవ్వాలో వారు ఆలోచిస్తూ ఉంటారు. కాబట్టి నువ్వు ఇలాంటోళ్ళకి చాలా గౌరవం మర్యాదలు ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళ పనులన్నీ మన మానేసుకొని మన కోసమే ఆలోచిస్తున్నారు కాబట్టి తల్లి. ఎప్పుడు కూడా నిన్న ఉన్న సంతోషం రేపటికి ఉంటుందో లేదో తెలియదు కాబట్టి, అలాగే ఈరోజు ఉన్న కష్టం రేపటికి ఉండకపోవచ్చు తల్లి. కష్ట సుఖాలనేవి వచ్చిపోయే బంధువులాంటివి. ఉన్నది ఒకటే జీవితం కాబట్టి ఎప్పుడు కూడా నలుగురితో కలిసిమెలిసి నవ్వుతూ గడిపే బిడ్డ. మనం సంతోషంగా ఉన్నప్పుడు పది రోజులు కూడా పది క్షణాలుగా గడిచిపోతాయి బిడ్డ. మనం విచారంలో ఉన్నప్పుడు పది క్షణాలు కూడా పది యుగాలుగా గడుస్తాయి. అందుకే వీలైనంత వరకు సంతోషంగా గడిపేందుకు ప్రయత్నించు. అర్థమైందా తల్లి? ఎప్పుడు కూడా నీ బాబా చెప్పిన నువ్వు నా ప్రియమైన బిడ్డవు కాబట్టి నీకు మాత్రమే చెప్పాల్సినటువంటి రహస్యాలు చెప్పాను తల్లి. ఇవన్నీ నువ్వు గుర్తించుకొని నీ జీవితంలో మసులుకుని ధైర్యంగా ఉండమ్మా అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.